Good afternoon all of you. Welcome to AnjanTV1News. ఐదు సంస్థలు 2000 కోట్ల పెట్టుబడులు. రాష్ట్ర చేనేత మరియు జౌళి శాఖ మంత్రి సవిత. త్వరలోనే ఆయా సంస్థలతో ఒప్పందాలు. ఆ పరిశ్రమల స్థానంతో 15,000 మందికి ఉద్యోగ అవకాశాలు. మరిన్ని సంస్థలతో ముగిసిన చర్చలు. చంద్రబాబు బ్రాండ్తో ఏపీకి పెట్టుబడిదారుల క్యూ. త్వరలో ఆంధ్రలోనూ పెట్టుబడిదారుల సదస్సు. మంత్రి సవిత. భారతదేశం న్యూఢిల్లీ నందు రాష్ట్ర చేనేత మరియు జౌళి శాఖ మంత్రి సవిత ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల స్థాపనకు ఐదు సంస్థలు ముందుకొచ్చాయని, చేనేత రంగంలో అక్షరాల రూపాయలు 2000 కోట్లు పెట్టుబడులు పెట్టడానికి ఆ సంస్థలు ఆసక్తి చూపుతున్నాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఏపీ చేనేత జౌళి శాఖ కమిషనర్ రేఖారాణి, ఆప్కో ఎండి పావనమూర్తి, తదితర అధికారులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిజంగా చాలా గర్వంగా ఉంది, చాలా ఆనందంగా ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఈ భారత్ టెక్స్ ఏర్పాటు చేయడం వల్ల ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పాలి. ఎందుకంటే దేశ విదేశాల నుంచి మరి భారతదేశంలో ఉన్న టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్, అదేవిధంగా హ్యాండ్లూమ్స్, ఆర్టిజన్స్ అందరూ ఒక చోట కలిసి ఈ ప్రోగ్రాము సక్సెస్ చేయడం నిజంగా అందరికీ ఒక, అంటే అందరూ గెట్ టుగెదర్లా కలిసి ఇక్కడికి రావడం, అందరితో మాట్లాడడం నిజంగా చాలా మంచి ప్రోగ్రాం. అదేవిధంగా ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేయాలి. ఈ భారత్ టెక్ ఏర్పాటు చేయడం వల్ల కూడా ఏదైతే మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర ప్రదేశ్గా మార్చాలని అహర్నిశలు మా రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు. అందులో భాగమైన ఈ భారత్ టెక్ కూడా, ఎందుకంటే ఎక్కువగా పొటెన్షియల్ ఉన్న రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ బాగా దొరుకుతుంది. అలాంటి ప్రాంతంలో మరి మేము కూడా నిన్నటి రోజు నుంచి ఇన్వెస్టర్స్తోనూ చాలామందితో మాట్లాడాం. చాలామంది ఇష్టపడి, ఎందుకంటే విజనరీ అంటే చంద్రబాబు నాయుడు గారు, మరి చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ అంబాసిడర్, ఆయన స్టేట్లో పెట్టడానికి మేమంతా ముందుకు వస్తున్నామన్నారు. ఇన్వెస్టర్స్తో కూడా మాట్లాడాం. ఇన్వెస్టర్స్ కూడా సుమారుగా ఒక ఐదు మంది నిన్న ఎంఓయూ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని ముఖ్యమంత్రి గారితో కలిపి ఎంఓయూ చేసుకోవడానికి సిద్ధంగా, సుమారుగా 2000 కోట్లు ఇన్వెస్ట్మెంటు. అదేవిధంగా ఏదైతే నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం యువతకన్నారు. అందులో భాగంగా సుమారుగా 15,000 మందికి మేము ఉపాధి చూపించడానికి కూడా సిద్ధమయ్యారన్న విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటేనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తారు. గతంలో ఏదైనా పరిశ్రమలు ఉన్నాయంటే గతంలో మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెచ్చినవి. ఇరిగేషన్ ప్రాజెక్టు కావచ్చు, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోయిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విజనరీతో ఇన్వెస్టర్స్ అంతా రావడానికి సిద్ధమయ్యారన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మన రాష్ట్రంలో ఓడిఓపి ద్వారా సుమారుగా 35 హ్యాండ్లూమ్స్ ఉన్నాయి. అదేవిధంగా హ్యాండీక్రాఫ్ట్స్ ఉన్నాయి, ఆర్టిజన్స్ ఉన్నారు. వాళ్ళంతో కూడా సెంట్రల్ గవర్నమెంట్ సెక్రటరీ గారితోనూ మరి సెంట్రల్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాం. హ్యాండ్లూమ్స్ కూడా మనం అన్ని విధాలుగా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలి. అనేక క్లస్టర్స్ ఇస్తాం, వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కూడా ఇస్తామని కూడా మరి టెక్స్టైల్స్ మినిస్టరు నిన్నటి రోజు తెలియజేశారు. అదేవిధంగా సెక్రటరీస్ కూడా కలిసాం. అన్ని విధాలుగా, ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఆశీర్వాదంతో ఏదైతే మనం పోలవరం పని చేసుకుంటున్నాం, అమరావతి పని చేసుకుంటున్నాం, రైల్వే జోన్ కావచ్చు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఈ విధంగా మనకు నరేంద్ర మోడీ గారు చొరవతో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజన్తో మరియు పూర్వ వైభవం. నిజంగా ఇది గోల్డెన్ ఆపర్చునిటీ మన రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. ముఖ్యమంత్రి గారి నమ్మకంతో ఈరోజు మన రాష్ట్రానికి వస్తున్న ఇన్వెస్టర్స్ కూడా ఆంధ్రప్రదేశ్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, ఇదే విధంగా మరికొన్ని పరిశ్రమ, మరికొంతమంది ఇన్వెస్టర్స్తో కూడా మళ్ళీ ఒక గెట్ టుగెదర్ మన ఆంధ్రాకే పిలిపించి, గెట్ టుగెదర్లా ఒక ఇన్వెస్టర్స్ అందరినీ పిలిపించి టెక్స్టైల్ రంగాన్ని మరియు హ్యాండ్లూమ్స్ నిన్న నరేంద్ర మోడీ గారు చెప్పారు. నిజంగా చాలా ఆనందంగా ఉంది. Khadi is a nation, but khadi is a becoming a fashion. అంటే ఒక పక్క హ్యాండ్లూమ్, టెక్స్టైల్స్ మరి ఆర్టిజన్స్ అందరూ బాగుండాలని కోరుకునే మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ఈ ఢిల్లీ భారత్ టెక్ ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయన్న విషయానికి ఇది ఒక గుడ్ ఇన్స్పిరేషన్ అని కూడా తెలియజేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన ప్రాంతం అనే విషయాన్ని కూడా ఇన్వెస్టర్స్ తెలియజేస్తాం. వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఇన్వెస్టర్స్ ఇంకోటి హ్యాపీగా చెప్పడం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ని ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండెడ్, ఒక పక్క నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఖచ్చితంగా మేము మరికొంతమంది ఇన్వెస్టర్స్ కూడా తీసుకొస్తాం. మరి మేము కలిసి ఇన్వెస్టర్స్ కూడా అందరినీ ముఖ్యమంత్రి గారిని కలిపి మరి ఫర్దర్గా ఏం చేయాలో ఏమన్నది కూడా ఆలోచిస్తూ వేరే వాళ్ళని కూడా ఒక కాన్ఫరెన్స్ ఆంధ్రప్రదేశ్లో మేము పెట్టబోతున్నాం. మరి ఇన్వెస్టర్స్ దయచేసి మరికొంత ఇన్వెస్టర్స్ కూడా మేము అందరం స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఒక పక్క నరేంద్ర మోడీ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడానికి ఒక పక్క ముఖ్యమంత్రి గారి విజనరీతో మన నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు గారు ఒక పక్క పోలవరం పనులు మొదలైనాయి, ఒక పక్క అమరావతి పనులు మొదలై, విశాఖ ఉక్కు మా ఆంధ్రుల హక్కు, అదేవిధంగా రైల్వే జోన్ కావచ్చు, ఈ రోజు రాష్ట్రాన్ని మొత్తం అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఒక పక్క పల్లె పల్లె పండుగ కావచ్చు, ప్యాచ్ హోల్స్, ఆర్ఎంబి రోడ్స్ కూడా ఏ విధంగా ఉన్నాయో మనం అందరం చూసాం. ఈ రోజు ఆర్ఎంబి రోడ్స్ అన్ని పూర్తి, ఆల్మోస్ట్ అన్ని పూర్తి అయిపోయినాయి. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 4000 పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, అది ఆంధ్రప్రదేశ్లో మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ఇవన్నీ చూస్తూ అన్ని సెక్టార్స్ ఈరోజు మరికొన్ని పరిశ్రమలు కూడా ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మరి నిన్న నరేంద్ర మోడీ గారు చెప్పారు, గాంధీ గారు ఏదైతే Khadi is Khadi nation, khadi for nation, మరి నరేంద్ర మోడీ గారు ఖాదీ is a fashion అని చెప్పడం నిజంగా చాలా ఒక మంచి మెసేజ్. ఖచ్చితంగా మేము అది ఆంధ్రప్రదేశ్లోనే ఖాదీ is a fashion Narendra Modi గారు ఏదైతే చెప్పారో అది ఖచ్చితంగా అమలు పరుస్తాం. అదే విధంగా అప్సైక్లింగ్ సిస్టమ్ కూడా, ఎందుకంటే అది 400 కోట్ల దాకా టర్నోవర్ చేయొచ్చు అనేది కూడా నిన్న ప్రధానమంత్రి గారు చెప్పారు. ఖచ్చితంగా అది ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లోనే అప్సైక్లింగ్ సైక్లింగ్ సిస్టాన్ని కూడా మేము అమలు పరుస్తామని కూడా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై హింద్.
మేడం, ఇన్వెస్టర్లు ఎలాంటి ఫెసిలిటీస్ అడిగారు మేడం ఏపీలో?
ఇన్వెస్టర్స్ మా టెక్స్టైల్స్ పాలసీ గురించి చెప్పాను సార్. వాళ్ళు they are very happy, they are very happy. మరి ముఖ్యంగా వాళ్ళు ఏదైతే మేము ఇన్సెంటివ్స్, సబ్సిడీస్ ఇచ్చాం, పవర్ సబ్సిడీ కూడా అడిగారు. అది మేము ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి వారు ముఖ్యమంత్రి గారితో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తామన్నాం. మరి వాళ్ళైతే they are happy. వాళ్ళు సబ్సిడీస్ కన్నా చంద్రబాబు నాయుడు గారిని చూసి మేము పరిశ్రమలు పెడుతున్నాం అన్న విషయాన్ని కూడా వాళ్ళు ఎక్కువగా ఇంప్రెస్ అయ్యారండి.
ఇండస్ట్రీస్ అన్ని ఒక డిస్ట్రిక్ట్ లో వస్తున్నాయండి.
మిగతా
అంటే ఒక మెగా టెక్స్టైల్ పార్క్ లాంటిది ఏదైనా ప్లాన్ చేశారా లేదంటే?
సార్, నిన్న మేము సెంట్రల్ మినిస్టర్ గారిని కూడా కలిసాం సార్. గతంలో సెంట్రల్ మినిస్టర్ గారు కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో అగ్రికల్చర్ తర్వాత ఎక్కువగా ఆధారపడి ఉండేది టెక్స్టైల్స్ లోనే. మరి ఆ సార్కి ఎక్స్ప్లెయిన్ చేశాం. గత 5 సంవత్సరం నిర్లక్ష్యంతో చాలా మంది చేనేతలు, టెక్స్టైల్స్ పరిశ్రమలన్నీ తరలిపోవడం, క్లోజ్ కావడం మనం చూసామన్న విషయాన్ని కూడా సార్ పరిశీలించారు. మరికొన్ని క్లస్టర్స్ కూడా మాకు శాంక్షన్ చేశారు. మరికొన్ని క్లస్టర్స్ కూడా పెట్టాం. అది కూడా దగ్గరలో శాంక్షన్ చేస్తామన్నారు. పరిశ్రమలు కూడా ఒక పక్క రాయలసీమ, ఒక పక్క వైజాగ్, అలా కొన్ని చోట్ల ప్లాన్ చేస్తున్నామండి.
కేంద్రం నుంచి మనకు ఎలాంటి సహకారం అవసరం ఉంటుంది? ఎలాంటి కోఆపరేషన్ కావాలి మనకి ఈ స్టేట్లో?
నిఫ్ట్ అడిగామండి, నిఫ్ట్ అడిగాము. ఖచ్చితంగా మేము కోఆపరేట్ చేస్తామని కూడా చెప్పారు. ఆల్రెడీ వాళ్ళు కొన్ని మాకు సబ్సిడీస్ ఇచ్చారు. మరి చేనేతలకు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన పనిముట్లు కొన్ని ఆల్రెడీ మాకు సబ్సిడీస్ ఇచ్చారు, కొన్ని క్లస్టర్స్ ఇచ్చారు, టెక్స్టైల్స్ పార్క్స్ ఇచ్చారు. పిఎం మిత్ర మీద కూడా ముఖ్యమంత్రి గారు బాగా ఫోకస్ చేస్తున్నారు. పిఎం మిత్ర కూడా వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు.
మేడం, రీసెంట్ యూనియన్ బడ్జెట్ లో fibre to fashion అని చెప్పి మెన్షన్ చేశారు. ఎక్కడైతే పత్తి పండుతుందో అక్కడే A to Z finished goods produce అయ్యేలాగా ఒకే చోట ఉంటే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గుతుంది, ఇంటర్నేషనల్ మార్కెట్ లో.
ఇంట్రెస్ట్ ఉన్నవారు చాలా ఒక మంచి మెసేజ్ అనాలి. ఎందుకంటే ఈరోజు అగ్రికల్చర్ సెక్టర్ తర్వాత ఎక్కువగా ఆధారపడి ఉండేది మరి textiles, handlooms and textiles artisans మీదే. మరి దాన్ని గుర్తించిన ప్రధానమంత్రి గారు నిజంగా నిన్న ప్రధానమంత్రి గారు చేసిన సందేశం, ఆక్సిజన్ మీద, వెంటిలేటర్ మీద ఉన్న టెక్స్టైల్స్ కావచ్చు, ఆర్టిజన్స్ కావచ్చు, మరి హ్యాండ్లూమ్స్ కావచ్చు, అందరూ ఆక్సిజన్ తీసుకున్నంత ధైర్యం కల్పించారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మరి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విజనరీ అంటేనే చంద్రబాబు నాయుడు గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, మరి మా యువగళం అధినేత నారా లోకేష్ గారు కూడా హ్యాండ్లూమ్స్, టెక్స్టైల్స్, ఆర్టిజన్స్కి పెద్దపీట వేస్తున్నారు. వారిని అన్ని విధాలా ఎప్పుడూ వాళ్ళకు 365 రోజులు పని కల్పించాలి వాళ్ళు అనేది అహర్నిశలు ఒక పక్క యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు. ఎందుకంటే నారా లోకేష్ గారు గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక పక్క చేనేతలు పడుతున్న ఇబ్బందులు, మరి టెక్స్టైల్స్, గార్మెంట్స్ ఏ విధంగా మన రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, ఉపాధి చూపించాలనేదే వాళ్ళ ముఖ్య లక్ష్యం. మరి నిజంగా ఈరోజు భారత్ టెక్స్ నేను కూడా యాజ్ ఏ ఏపీ టెక్స్టైల్స్ మినిస్టర్గా వచ్చాను. ముఖ్యమంత్రి గారు పంపించారు. ముఖ్యమంత్రి గారు వెళ్ళండి, వెళ్ళి మరి ఇన్వెస్టర్స్తో ఇన్వైట్ చేయండి అని చెప్పారు. ఇన్వెస్టర్స్తో కూడా మాట్లాడాం. ఇన్వెస్టర్స్ కూడా మేము మంచి టెక్స్టైల్స్ పాలసీ ఇచ్చాం. ఆ టెక్స్టైల్స్ పాలసీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసాం. వాళ్ళు కూడా బాగా ఇంప్రెస్ అయ్యి అందుకన్నా ముందు మరి ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదం, అదేవిధంగా విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని ఇన్వెస్టర్స్ కూడా సుమారుగా ఒక 5 మంది ఇన్వెస్టర్స్ కూడా వచ్చారు. అందులో ముఖ్యంగా మరి మా రాయలసీమ ప్రాంతానికి ఈ మా బాలయ్య బాబు గారి కాన్స్టిట్యున్సీ, హిందూపూర్ కాన్స్టిట్యున్సీలో ఒక 2000 మందికి ఉపాధి చూపిస్తూ ఒక 500 కోట్లు ఇన్వెస్ట్ చేయడానికి కూడా ఒక ఇన్వెస్టర్ కూడా వచ్చారు. అదేవిధంగా మరి కనిపించడం లేదు. అదేవిధంగా ఇతరులు కూడా నలుగురు ఇన్వెస్టర్స్ కూడా వచ్చారు. వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారనే విషయం కూడా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా రష్యా డెలిగేట్స్ వారి దగ్గర కూడా డిస్కస్ చేసాం. వారు వేర్ హౌస్, మాకు రష్యాలో వేర్ హౌస్ మీరు పెట్టడానికి వాళ్ళు కూడా అనుమతించారు. ఎందుకంటే ఇక్కడి నుంచి తయారు చేసిన టెక్స్టైల్ అక్కడ వేర్ హౌస్లో పెడితే వాళ్ళు కూడా ఎంఓయూ అవడానికి సిద్ధమయ్యారనే విషయాన్ని కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి లైట్ పడుతుంది. అదేవిధంగా అడ్వాన్స్ టెక్నాలజీని కూడా మనం ఈరోజు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. మరి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చడానికి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదం, విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారి విజనరీతో ఈరోజు ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఎందుకంటే గత ప్రభుత్వం 5 సంవత్సరాలుగా నిజంగా చేనేతల పరిస్థితి మరీ దారుణమైన పరిస్థితి. మరి ఈరోజు మళ్ళీ వాళ్లకు ఈ విధంగా ఇన్సెంటివ్స్ ఇవ్వటం, చేనేతలకు కావాల్సిన సదుపాయాలు ఇవ్వటం, ఎన్ఎస్డిసి ద్వారా సబ్సిడీలు ఇవ్వటం, అదేవిధంగా జిఎస్టీ రియంబర్స్మెంట్ ఇవ్వటం, వారు తయారు చేసిన వస్త్రాన్ని మార్కెటింగ్ సదుపాయం కూడా మేము బైబ్యాక్ కూడా చేస్తూ వాళ్లకు 365 రోజులు పని కల్పించాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మరి మా ఆంధ్రప్రదేశ్లో నిజంగా ఓడిఓపి కింద 35 హ్యాండ్లూమ్స్ ఉన్నాయి. అదేవిధంగా మరి ఆర్టిజన్స్ ఉన్నాయి, హ్యాండీక్రాఫ్ట్స్ ఉన్నాయి అని ప్రత్యేకంగా మా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన ప్రాంతం అనే విషయాన్ని కూడా ఇన్వెస్టర్స్ తెలియజేసాం. వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ.
టెన్సిల్ కాటన్ అంటే బ్లెండ్. టెన్సిల్ వచ్చేమో మనకి ప్లాంట్ నుంచి వస్తుందండి.
Sir.
Tencel cotton అంటే లామినేషన్ 70 టెన్సిల్, 30 కాటన్. టెన్సిల్ అనేది మ్యాన్ మేడ్ ఫైబర్ అండి, కానీ న్యాచురల్ ప్రోడక్ట్. దానికి బలం ఉండదు కాబట్టి కాటన్ లాగా కొంత కెమికల్ బాండింగ్ ఇస్తారు. సో అదేంటంటే ఫీల్ బాగుంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రింట్ బాగా రిఫ్లెక్ట్ అవుతుంది. కాటన్లో ఏంటంటే మీరు ఎంత బాగా చేసినా కొంచెం డల్.
Thank you.
And I feel you are one of a very good statesman.
Thank you. Thank you. Welcome to Andhra, madam.
Welcome, ma'am.
One time you also visit.
Ma'am, her father also was minister, ma'am.
Yes, madam. My father also has done industry minister and handlooms minister also at that time.
నేను వేస్తున్నాను.
Yes, thank you. <laughs> Thank you, ma'am.
Ma'am, welcome to Vijayawada, ma'am, very soon.
You also please welcome. Thank you, ma'am. You also please come one time. Visit our Andhra Pradesh.
I will come, ma'am. So far I couldn't come. My apologies. I'll definitely come.
Come because our state, you have to see special status.
I so
You are a special ma'am.
<laughs> No, we are not the
far, yeah.
You have a very, very smart commissioner.
special. Yeah, that is 100% fine. And there is no, our staff is very nice, Commissioner and APCO MD, Prabhakar, everybody is doing very well because they know about weavers' problems.
Yes, ma'am. My team will visit, ma'am, and thank you for coming and meeting us, ma'am.
Thank you. Thank you. Thank you.
Thank you.